కృష్ణానది నీటి వివాదంలో కేంద్రం జోక్యం చేసుకోవాలని తెలంగాణ నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి ఇప్పటికైనా కేంద్రం రంగంలోకి దిగి సర్దుబాటు చర్యలకు పూనుకోవాలని ఆయన కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. రాజస్థాన్ రాష్ట్రంలోని ఉదయపూర్లో మంగళవారం, బుధవారం జరుగుతున్న అఖిల భారత నీటిపారుదల శాఖ మంత్రుల సదస్సులో ఆయన పాల్గొన్నారు. కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సదస్సులో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. శ్రీశైలం ఆనకట్ట నుండి నాగార్జున సాగర్ కుడికాలువ పరిధి నుండి అక్రమంగా ఆంధ్రప్రదేశ్కు కృష్ణా జలాలను తరలించడాన్ని తక్షణం నిలిపివేయాలని ఆయన కోరారు. కృష్ణానది నీటి వినియోగాన్ని పర్యవేక్షించేందుకు టెలిమెట్రీ పరికరాలను ఏర్పాటు చేయాలని, తెలంగాణ హక్కులను కాపాడేందుకు కృష్ణా జలాల వివాదాల ట్రిబ్యునల్ కేసును త్వరగా పరిష్కరించాలని ఆయన కోరారు. తెలంగాణలోని భారీ చిన్ననీటి తరహా ప్రాజెక్టుల డీసిల్టింగ్, డీసెడిమెంటేషన్ ఖర్చును పూర్తిగా కేంద్రం భరించాలని, ఇతర రాష్ట్రాల్లో చేపట్టిన ప్రాజెక్టులకు మాదిరిగా తెలంగాణకు కూడా కేంద్రం ఆర్థిక సహాయం అందించాలని ఆయన కోరారు. అంతేకాకుండా మేడిగడ్డ ప్రాజెక్టు విచారణను త్వరగా పూర్తి చేయాలని, దానికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వ స్పష్టమైన సిఫార్సులను తెలపాలని ఆయన కోరారు. కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన విధానాన్ని అనుసరించి తెలంగాణ ప్రభుత్వం భారీ, మధ్య నీటి, చిన్న నీటి తరహా సాగు ప్రాజెక్టుల డీసిల్టింగ్, డీసెడిమెంటేషన్ పనులను ప్రారంభించాలని, ఈ పనులకు కేంద్రం ఆర్థిక సహాయం అందించవలసిన ఆవశ్యకతను ఆయన వివరించారు.
The ministry has funded projects for Ganga cleaning and rejuvenation, has funded many projects for cleaning of rivers and uh, rejuvenation of rivers. Our request to the government of India for Musi River to be for cleaning, for rejuvenation has been pending with the government of India for six months. We humbly request you for your financial support on that. We have requested for four thousand crores for Musi River to be cleaned and for another six thousand crores for the Godavari Musi River link up. I request the ministry to take a positive view on that. Lastly, one issue that has been pending uh, is the issue with the National Dams.